అసెంబ్లీ ఎన్నికల్లో అయాచిత లబ్ధి పొందటానికి ఎన్ని అబద్ధాలు కూటమి నాయకులు ప్రచారం చేశారో ప్రజలకు ఒక్కొక్కటి వారి అనుభవంలోకి వస్తున్నది. సూపర్ 6 అమలు చేయకపోవటమే కాకుండా అసలు వారు ఎన్నికల ప్రచారంలో ఎన్నెన్ని అబద్ధాలు చెప్పారో తలుచుకుంటేనే గుండె గుబేలమంటుంది. నిజానికి ఎన్నికల్లో విజయం సాధించటానికి చాలా సీనియారిటీ ఉన్న విజనరీ నాయకులు, లేకపోతే సినిమాల్లో యువకులకు ఒక ఆదర్శంగా ఉండాల్సిన నాయకులు ఇన్ని అబద్ధాలు చెప్పాలా అని అనిపిస్తుంది. వారు ఏమేమి అబద్ధాలు చెప్పారో తెలుసుకోవటము ఇప్పుడు సజావుగా ఉంటుంది. వారు విశాఖ పోర్టులో బ్రెజిల్ నుంచి వచ్చిన షిప్లో వైసీపీ వాళ్లకు చెందిన 25,000 కోట్ల విలువ చేసే డ్రగ్స్ దొరికాయి అని ప్రచారం చేశారు కదా. చీకటి మీడియాలో విపరీతమైన రాత్రి పగలు చీకటి మీడియాలో టెలికాస్ట్లో విపరీతమైన చర్చలు, చర్చోపచర్చలు, ఇళ్లల్లో కూడా చర్చలు జరిగాయి కదా. అందులో డ్రగ్స్ లేవని డిసెంబర్ 7న సిబిఐ ప్రకటించింది కదా. ఇప్పుడు వాళ్ళు తల ఎక్కడ పెట్టుకోవాలి? ముఖ్యంగా మీడియా అత్యుత్సాహాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయాలన్న సందంగా మీడియా వ్యవహరించిందని చెప్పుకోవాలి కదా. అసలు అందులో డ్రగ్సే లేవు అనే విషయం తేలింది కదా. ఇక 30,000 మహిళల మిస్సింగ్ అంటూ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ చేసిన ప్రచారం బెడిసికొట్టింది కదా. 46 మంది మహిళలే అక్రమ రవాణాకు గురయ్యారని అసెంబ్లీనే హోంమంత్రి నవంబర్ 17న ప్రకటించారు కదా, అనిత ప్రకటించారు కదా. మరి పవన్ కళ్యాణ్ తల ఎక్కడ పెట్టుకోవాలి? నాకు ఏదో కేంద్ర ప్రభుత్వంలో హోంశాఖలో ఉండే అత్యున్నత విజిలెన్స్ అధికారులు నాకు ఫోన్ చేసి చెప్పారు అని కదా చెప్పాడు పవన్ కళ్యాణ్. అంటే పరిజ్ఞానం చక్కగా లేని వారి నాయకుల ప్రచారాన్ని పరిజ్ఞానం అంతగా లేని ప్రజలు విశ్వసించడం వల్ల ప్రజాస్వామ్యానికి ఎంత హాని జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలి. అలాగే వైసీపీ రంగుల కోసం అంటే సచివాలయాల, గ్రామ సచివాలయాల రంగులు వేయటానికి 3,000 కోట్లు ఖర్చు పెట్టారంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చీకటి మీడియా విపరీతంగా దుష్ప్రచారం చేశారు కదా. కోర్టులు కూడా అది విశ్వసించాయి కదా. విశ్వసించి ప్రభుత్వ అధికారులను మందలించాయి. తర్వాత అన్నా క్యాంటీన్కి తెలుగుదేశం రంగులు వేస్తే మాత్రం ఎవరు సుమోటోగా తీసుకోలేదు, ఎవరు కోర్టుకు వెళ్ళలేదా, లేకపోతే ఆ కోర్టులో పెండింగ్లో ఉన్నది. కానీ ఆ సచివాలయాల రంగుల విషయంలో తీవ్రంగా స్పందించిన హైకోర్టు ఎందుకు ఇప్పుడు ఏ మౌనంగా ఉన్నది అన్న ప్రశ్న ప్రజల్లో తలెత్తుంది. నిజానికి గ్రామ సచివాలయ రంగుల కోసం ఖర్చు పెట్టింది 49 కోట్లే. కోర్టు ఆదేశాల మేరకు రంగులు తీసివేయడానికి 53 కోట్లు ఖర్చు, మొత్తం 101 కోట్లు ఖర్చు అయిందని అసెంబ్లీలోనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నవంబర్ 19న చెప్పారు కదా.
అంటే వ్యవస్థలు తల ఎక్కడ పెట్టుకోవాలి అంటే మీడియా వ్యవస్థ ముఖ్యంగా ఆ దుష్ప్రచారానికి కారక శక్తి, ప్రేరక శక్తి అయిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏం చెప్తారు? అలాగే సిద్ధం సభలకు ప్రభుత్వ ఖర్చు పెట్టారంటూ కూటమి చాలా చాలా దుష్ప్రచారం చేసింది కదా, వేల కోట్లు ఖర్చు పెట్టేసినట్టుగా ప్రచారం చేశారు కదా. కానీ సిద్ధం సభలకు వైసీపీ పార్టీ నుంచే ఆర్టీసీకి డబ్బులు చెల్లించారంటూ అసెంబ్లీలో మంత్రి వెల్లడించారు కదా. ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకోవాలి మనం? ఇక స్మార్ట్ మీటర్ల గురించి కూడా ఏం చెప్పారో మనకు తెలుసు కదా. ఎన్నికలకు ముందు స్మార్ట్ మీటర్లు రైతుల పాలిట ఉరితాళ్ళు అని చెప్పి నేడు బంగారు తాళ్ళు అని అమర్చుతున్నారు. స్మార్ట్ మీటర్లు అది కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా అమలు చేస్తున్నారు. క్రమక్రమంగా ఉచిత విద్యుత్తును తగ్గించే అవకాశం ఉన్నది, లేదని కాదు. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ స్టెప్లో రైతులు కట్టే డబ్బులను రీయింబర్స్ చేస్తామని చెప్తున్నారు. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. అలాగే ల్యాండ్ సర్వే వద్దు అని దుష్ప్రచారం చేశారు కదా, ఇప్పుడు దానిపైనే కేంద్రం ఇచ్చే 500 కోట్ల ప్రోత్సాహకాలు తీసుకునేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. అంటే Jaganmohan Reddy politically sensitive issue అయినా పొలిటికల్ కాస్ట్ ఉన్నప్పటికీ అది సమాజానికి మేలు చేస్తుంది, నిజానికి రైతాంగానికి దీర్ఘకాలంలో మేలు చేస్తుందని ఉద్దేశం అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రవేశపెట్టారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను సమర్థిస్తూ మనం Swetchha Media కూడా అనేక వీడియోలు చేసింది. తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను రెవెన్యూ విభాగంలో జరిగే కార్యక్రమాలు బాగా తెలుసును కాబట్టి నేను ఆ విధంగా ల్యాండ్ సర్వే రీసర్వే చేయటం వల్ల ఎంతో ఉపయోగం ఉంటుందని, రైతులకు మేలు జరుగుతుందని కూడా వీడియోలు చేశాను. అలాగే ఈ దుష్ప్రచారంలో న్యాయవాదులు ప్లస్ రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అంటే ఈ రెవెన్యూ వివాదాలు లేకపోతే మనకి ఆమ్దాని అంటే బల్ల కింద ఆదాయం తగ్గిపోతుందని వీరందరూ దానిని పనిగట్టుకుని దుష్ప్రచారం చేశారు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అది అమలు చేసినందుకు 500 కోట్ల ఇన్సెంటివ్ ఇస్తుంటే దానిని తీసుకోవటానికి సిద్ధమవుతున్నారు కూటమి నాయకులు. ఎంత సిగ్గుచేటు వ్యవహారము. ఇక వాలంటీర్ల విషయానికి వస్తే ఎన్నికల ముందు వాలంటీర్లకు జీతం 10,000 ఇస్తామని వాగ్దానం చేసి ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థలో ఉనికిలో లేదు అని పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. అదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నేరుగా అసెంబ్లీలో ఈ విషయం చెప్పారు. నిజానికి వాలంటీర్ల జీతాలు 2019-20లో 755.65 కోట్లు ఖర్చు చేశారు. 2020-21లో 1546.95 కోట్లు ఖర్చు చేశారు. 21-22లో 1543.11 కోట్లు ఖర్చు చేశారు. 2022-23లో 1592.92 కోట్లు ఖర్చు చేశారు. 23-24లో 1614.28 కోట్లు ఖర్చు చేశారు.
2024 ఏప్రిల్ మే వరకు 277.20 కోట్లు ఖర్చు చేశారు. ఇక ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కోర్టులు, ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఆ పథకాన్ని వైసీపీ ప్రభుత్వం ఆపివేయాల్సి వచ్చింది. కానీ దాన్ని కొనసాగిస్తాము, 10,000 రూపాయలు చేస్తామని ఆశ పెట్టి చివరికి ఏం చేశారు? మొత్తం వ్యవస్థని అసలు పని లేనే లేదు, ఆ వాలంటీర్లు పనిచేయట్లేదు ఆగస్టు నుంచి అని అబద్ధాలు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్పారు. అది అంటే సినిమాల్లో డైలాగులు చెప్పిన స్థాయిలో చెప్పేస్తుంటాడు ఆయన. ఇక కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు అని ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచకపోగా 30% తగ్గిస్తా అని చెప్పిన బాబు ఈ 6 నెలల్లోనే ప్రజల నెత్తి మీద 19,000 కోట్ల విద్యుత్ భారం మోపనున్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఫ్యూయల్ అడ్జస్ట్మెంట్ లేదా ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి ఈఆర్సీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ సిఫార్సుల ఆధారంగా కొంతమేర పెంచిన మాట నిజమే, కానీ ఇంత భారీగా పెంచినది లేదు. సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అమరావతికి ఒక్క రూపాయి అవసరం లేదు అని చెప్పి ప్రపంచ బ్యాంకు నుంచి ఇప్పుడు 15,000 కోట్లు, హడ్కో నుంచి 16,000 కోట్లు, మొత్తం 31,000 కోట్ల రుణం తీసుకుంటున్నాడు చంద్రబాబు. దానికి ఇది 2.5 లక్షల కోట్ల ఆదాయం, దానికి అదే పుట్టిస్తుంది, ఒక రూపాయి మనం ఖర్చు పెట్టక్కర్లేదు. అంటే ఈ హడ్కో తీసుకునే రుణాలు భవిష్యత్తులో హడ్కో ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకునే రుణాలపై వడ్డీ భారం రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది. దీన్ని ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ అనంతపురం వరకు అందరూ ప్రజలందరూ ఈ వడ్డీ భారాన్ని భరించాలి. ఆ ప్రయోజనాలు మాత్రం ఇది అమరావతి ప్రాంతము, కృష్ణా గుంటూరు జిల్లా ప్రాంతం వారికి మాత్రమే ఎక్కువ లభించే అవకాశం ఉన్నది. నిజానికి అంత విలాసవంతమైన ఖర్చుతో కూడుకున్న రాజధానులు అవసరం లేకుండానే టెక్నాలజీ సహాయంతో పరిపాలన చేసే సదవకాశము సావకాశం ఇప్పుడు లభించాయి. కానీ అటువంటి ఆలోచనలు విజనరీ ముఖ్యమంత్రులు చేయరు. నాటకీయంగా డైలాగులు చెప్పే పవన్ కళ్యాణ్ గారికి అటువంటి ఆలోచనలు కూడా రావు. డైవర్సిఫైడ్ డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంటే కరెక్ట్ మోడల్ అని జలప్రలయం ప్రభావాన్ని పడే అమరావతి ప్రాంతంలో రాజధాని పెట్టడం చాలా భయంకరమైన తప్పిదమని నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. భవిష్యత్తులో ఏం జరుగుతుందో నేను చూడకపోవచ్చు, కానీ మీరు అందరూ తప్పకుండా చూస్తారు. ఏటా సూపర్ 6 సూపర్ 7 పేరిట 80,000 కోట్లు ఇస్తామని చెప్పి బడ్జెట్లో 7,000 కోట్లు కూడా కేటాయించలేదు. అది చంద్రబాబు గారి విజనరీ తెలివితేటలు. అలాగే అప్పుల గురించి చేసిన దుష్ప్రచారం గురించి మనకు తెలుసు కదా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అప్పులు 14 లక్షల కోట్లు అని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బాబు గారి వదిన గారు పురంధేశ్వరి కూడా విపరీతమైన ప్రచారం చేశారు. ఈనాడు, జ్యోతి, TV5 లాంటి సంస్థలు ఊరూరా ప్రచారం చేశాయి. అసెంబ్లీలో బాబు ప్రభుత్వం నవంబరు 11న చూపిన లెక్కల ప్రకారం మార్చి 31, 2024 నాటికి ఆంధ్రప్రదేశ్ మొత్తం అప్పు 7.21 లక్షల కోట్లు మాత్రమే అని తేలింది. అంటే చీకటి మీడియా ఎంత దుష్ప్రచారం చేస్తున్నది, ప్రజల చెవుల్లో ఏ విధంగా పువ్వులు పెడుతున్నదని ప్రజలు అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో బాబుకు ముందు మొత్తం అప్పు 1.40 లక్షల కోట్లు, అంటే రాష్ట్ర విభజనకు ముందు 2014 ముందు బాబు చేసిన మొత్తం అప్పు 2.50 లక్షల కోట్లు, జగన్ చేసిన మొత్తం అప్పు 3.30 లక్షల కోట్లు. కరోనా కారణంగా 70,000 కోట్లు ఆదాయం నష్టం వచ్చింది. అలాగే డీబీటీ ద్వారా నేరుగా 2.74 లక్షల కోట్లు ప్రజలకు అందజేసిన విషయం కూడా తెలిసింది. అందువలనే కరోనా సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిమ్మకు నీరెత్తినట్లుగా ప్రశాంతంగా తమ జీవితాలను కొనసాగించగలిగారు. ప్రభుత్వాలు ఉన్నదే అందుకే కదా. ప్రభుత్వాలు భారీ భారీ భవనాలు నిర్మించి కమిషన్లు కొట్టేయడానికి కాదు. అంటే అప్పుల సగటు వార్షిక పెరుగుదల రేటు బాబు హయాంలో 23% అయితే జగన్ హయాంలో 14% మాత్రమే. ఇప్పుడు మంగళవారం మంగళవారం చంద్రబాబు ప్రభుత్వం అప్పులు చేస్తున్నది. చంద్రబాబు ప్రభుత్వం ఇప్పటి వరకు 6 నెలల్లో చేసిన అప్పులు 67,237 కోట్లకు చేరనున్నాయి. అంటే నెలకు సుమారుగా 11,000 కోట్లు అప్పు చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి పాలనలో నెలకు చేసిన అప్పు 5,500 కోట్లు మాత్రమే. ఇక అభివృద్ధి గురించి చాలా ప్రచారం చేస్తారు. నేను డెవలప్మెంట్ బేస్డ్ ముఖ్యమంత్రిని, డెవలప్మెంటెడ్ ఓరియంటెడ్ ముఖ్యమంత్రిని అని చంద్రబాబు గారు చెప్తారు. చీకటి మీడియా ఆయనకు బాగా ఊగుతుంది. కానీ ఏం జరిగిందో వాస్తవాలు ఏమిటో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పరిశ్రమలు పారిశ్రామిక వృద్ధి రేటు బాబు పాలనలో 11.92%, జగన్ పాలనలో 12.61%. అలాగే తలసరి ఆదాయం 2018-19లో తలసరి ఆదాయం 1,54,031 రూపాయలు చంద్రబాబు హయాంలో. 2023-24 జగన్మోహన్ రెడ్డి పదవి నుంచి దిగేటప్పటికి 2,42,479. ఇవన్నీ మాకు అవసరం లేదు, మా బాబే ముద్దు అన్నట్టుగా చీకటి మీడియా ప్రచారం చేస్తుంది. దేశ జీడిపిలో ఏపీ జిఎస్డిపి వాటా బాబు పాలనలో 2014-19 మధ్య 4.47%, జగన్ పరిపాలనలో 2019-24 మధ్య 4.83%. రోడ్ల కోసం చంద్రబాబు రోడ్ల మీద విపరీతమైన ప్రచారం చేశాడు కదా, గుంతలు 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 అంటూ గగ్గోలు పెట్టారు కదా. గుంతలు తవ్వి కూడా ఫోటోలు వీడియోలు పెట్టి ప్రజల మెదళ్లను తినేశారు కదా. రోడ్ల కోసం చంద్రబాబు ప్రభుత్వం పెట్టిన ఖర్చు 24,792 కోట్లు, జగన్ ప్రభుత్వం చేసిన ఖర్చు 43,060 కోట్లు. అంటే ఇప్పుడు జిల్లా కేంద్రాల నుంచి మండల కేంద్రానికి రోడ్లు మీద టోల్ గేట్లు పెడతాను, వసూళ్లు మొదలు పెడతామని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎవరైతే టోల్ గేట్లను వ్యతిరేకిస్తారో వాళ్లకు గుంతల రోడ్లే గతి అన్నట్టు కూడా పరోక్షంగా హెచ్చరిస్తున్నాడు. అంటే తన అంతేవాసులకు ఈ టోల్ గేట్లను అప్పగించే ఆలోచనలు ఆయన ఉన్నట్టుంది. ఇక ఉద్యోగాల విషయానికి వస్తే చంద్రబాబు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు 34,000, జగన్ ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు 2.20 లక్షలు. ఎక్కడ 34,000, ఎక్కడ 2.20 లక్షలు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు కలుపుకుంటే జగన్ పాలనలో 6.38 లక్షల ఉద్యోగాలు ఇచ్చినట్లు అవుతుంది. అయినా జనం ఈ వాస్తవాలు తెలియలేదా? వాస్తవాలు తెలిసి కూడా ప్రలోభాలకు గురయ్యి కూటమి ప్రభుత్వం వైపు ఆకర్షించారా? లేకపోతే కులాల అభిమానంతో అలా చేశారా? జగన్పై జరిగిన దుష్ప్రచారాన్ని ప్రజలు విశ్వసించారా? అంటే ఏ ఒక్క కారణము దానికి రీజన్ అయి ఉండదు. ఖచ్చితంగా ఇవన్నీ పనిచేశారు. ముఖ్యంగా దుష్ప్రచారం అనేది చీకటి మీడియా చేసిన దుష్ప్రచారం అంతా ఇంత కాదు. ఆ ఉచ్చులో పడ్డారు ప్రజలు. 5 ఏళ్ళు భరించాల్సిందే. ఇంకా 4.5 సంవత్సరాలు ఈ పీడన, కూటమి పీడన పాలన భరించాల్సిందేనని ప్రజల్లో చర్చ ప్రారంభమైంది.